అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన వీడియోలో బీర తుక్కుతో పచ్చడి చేసుకునే విధానం అండి. మనం బీరకాయలు కూర చేసుకోవడం కోసం, పప్పులో వేసుకోవడం కోసం బీరకాయలు తీసుకుంటాం కదండి. వాటిని శుభ్రంగా కడిగి చెక్కు తీసేస్తాం. ఆ చెక్కు బయట పడేస్తాం. అలా పాడేయకుండా ఈ బీర తుక్కు అంతా కూడా ఇలా పళ్ళెంలో చూపిస్తున్న విధంగా ఒక చోట పెట్టుకొని, ఆ స్టవ్ మీద ఒక లోతుగా ఉన్నటువంటి ఒక మూకుడు పెట్టుకొని, ఆ మూకుడులో నూనె వేయకుండా మూకుడుని మొదట హైలో పెట్టి, స్టవ్ని హైలో పెట్టి బాగా మూకుడు బాగా కాగిన తర్వాత అప్పుడు దాన్ని సిమ్లో పెట్టేసి ఈ బీరతుక్కు అంతా కూడా మాడిపోకుండా బాగా బాగా వేయించాలి. వేయించేసిన తర్వాత పొడిగా మాదిరి అవుతుంది. దాన్ని పక్కన పెట్టి తీసేసి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకుని దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ కూడా బాగా వేయించి తీసేసిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా చిన్న ఇంగువ ముక్క వేసుకుని వేయించి తీసేసిన తర్వాత మిక్సీలో ఈ మనం వేయించుకున్నటువంటి ఈ ఈ బీర తుక్కు మనం ఈ వేయించి పెట్టినటువంటి ఇవన్నీ కూడా కలిపి రోట్లో రోట్లో మనం రుబ్బుకున్న రుచికరంగా ఉంటుంది. రోలు లేనటువంటి వారు మిక్సీలో పట్టేసుకొని దించేసి మనం చట్నీ చేసుకోవాలి. విడిగా మనం పోపు పెట్టుకోని అవసరం అవసరం లేదండి. ఈ చట్నీ కొంచెం చింతపండు, కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసి మనం రోట్లో దంచుకున్న మిక్సీ పట్టినప్పుడు కూడా వేసుకుంటే బాగా రుచిగా ఉండి కొంచెం ఉప్పు కూడా తగినంత ఉప్పు కూడా వేసుకుని కలుపుకుని దింపేసేయడమే. ఇది మనకి ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది. అన్నంలో నూనె వేసి కలుపుకు తింటే కూడా చాలా రుచికరంగా ఉంటుంది. పీచు పదార్థం కాబట్టి మనకి ఎవరైతే ఈ ఇబ్బంది పడుతూ ఉంటారో, మోషన్ ఇబ్బంది ఉన్న వాళ్ళకి కూడా ఇది తింటే చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe.